కైలాసవాస పలుకే బంగారమాయన కరళాకంఠ పలుకే బంగారమాయన శంభో శంకర పలుకే బంగారమాయన పలుకే బంగారమాయ ఇలజీన పలుకావి పలుకే బంగారమాయ ఇలజీన పలుకావి కలలో నీ నామస్మరణ మరువాగన పలుకే బంగారమాయన కైలాసవాస పలుకే బంగారమాయన. లక్షాధికారి అయిన లవణ వర్ణ మేఘానే లక్షాధికారి అయిన లవణ వర్ణ మేఘాన్ మెరుగు బంగారం మెంగబోవాడు కదర పలుకే బంగారమాయన పలుకే బంగారమాయన. రే కేశవాయ నమః. మెల్లగా మెల్లగా రా, నెమ్మదిగా నెమ్మదిగా రా నాయన, నాయన నెమ్మదిగా రా.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏమిటి ఏమిటి చెప్తాను, ఏమిటి చెప్పమంటావు చెప్పు, ఏమిటి చెప్పాలో చెప్పు, నీకు ఏమిటి కావాలో చెప్పు చెప్తాను.
ఇదే మీరు చెప్పాల్సింది. ఏదో చెప్పండి. గురుగారండి, మీరు అంగడి మీద బయలుదేరారు.
అరటిపండు తిను ముందు, ముందు అరటిపండు. ఓహో, అక్కడే పడేసావు, దాని మీద నువ్వు జారిపోయి పడిపోతావు. కొద్దిగా దూరంగా పడే నాయన.
చూచాలు పడలే కానీ మీరు అంగడి మీద బయలుదేరారు కదా, నేను మీ వెనక వస్తున్నాను కదా. ఇత్తగరం మన తంతు లేదండి, ఆ తంతు పక్కన దొంది దొంది ఉంది కదండి.
ఏమిటి
తంతు
దొంద? దొందంటే ఏమిటిరా?
తంతు తెలంగాణ దొంది రాదమ్మా,
అరటిపండు మొత్తం మింగేసి మాట్లాడు.
దొంది వచ్చింది కదండి. ఆ దొంది ఎదురు పెద్ద గులి ఉందండి.
ఏమిటి గులే?
గులి, ఆ గులి మీద రకరకాలు రకరకాల పత్తులు ఉన్నాయండి.
గుడి. ఓహో,
రకరకాల పత్తుల్లో లొందు ఉంది, లొందు పాములాలు అవి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి అత్త ఉన్నాయండి.
రెండు పావురాలు ఉన్నాయా? మా నాయనే.
మన ఇత్తనాలపై జనార్దం లేదండి. అదేనండి మా ఇత్తరుకులు ఇత్తనాలపై జనార్దనులు వాళ్ళు అన్నారు కదా, ఒలే కేతివా కేతివా ఆ లొందు పాములాల్లో వాళ్ళదేది మొగతలేది అని అన్నాలండి.
వాడు నిన్ను అడిగాడా?
నేనేం చెప్పానంటే నా చిన్న అంతా పోగు చేసి, మీ దగ్గర నేర్చుకున్న పాండిత్యం కూడా దత్తగా నేను వాడికి చెప్పాను కదా, ఓలే వెధవా, మీరు కాదు నువ్వు.
నువ్వేమిటి చెప్పావు నాయన?
అప్పుడు వాళ్ళు నా ఎదురు ఉన్నారు కదా, ఓలే కుంక, ఓలే వెధవన్నారా కుంక, ఆ కింద ఉన్నది మగపావుడు, ఆ పైన ఉన్నది ఆడపావుడు అని చెప్పేసి.
అలాగెలా చెప్పావు నాయన?
అలాగంటే మీరు ఊళ్ళో అది ఇది భిక్షాటన చేసి వస్తారు కదా, వచ్చి మళ్ళీ నడుము తప్పుతుంది, మీరు కింద దొల్లేస్తారు కదా, మంచం మీద అమ్మగారు పడుకొని ఉంటారు కదా, మిమ్మల్ని చూసి మీరు కింద పడుకుంటే అమ్మగారు పైన పడుకున్నారు కదా.
రే కేశవ, మనం దేనికి వచ్చాము అంగడికి?
ఆ గురుగారండి.
దాస్యని కొందామని వచ్చాం కదా. వచ్చామా లేదా?
ముందు కూర.
అక్కడ ఎక్కడో అమ్ముతున్నట్టున్నారు చూడురా దాసిని. అక్కడ పెద్ద గుంపుగా జనం గుమిగూడారు, పదా.